Praise the Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా కీర్తనల గ్రంథము 16వ కీర్తన 11వ వచనాన్ని చూసుకుందాం. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈ కీర్తన దావీదు భక్తుడు రాసినాడు. మరి దావీదు ఒక మంచి మాట చెప్తా ఉన్నాడు, దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఆయా విషయాల్లో సంతోషం ఉందని జనాలు ఆయా ప్రాంతాలకు వెళ్తా ఉన్నారు, ఏమండి, ఆయా చోట్లకు వెళ్తా ఉన్నారు. కొన్ని కొన్ని పద్ధతులు అలవాట్లు చేసుకొని సంతోషించాలని కొన్ని అలవాట్లు చేసుకుంటా ఉన్నారు. కొన్ని వ్యసనాలకు బానిసలుగా అవుతున్నారు. కొంతకాలానికి మేము చేసేది తప్పు, ఇది పాపము, ఇది శరీర సంబంధమైన విషయము అని ఆలోచించినప్పుడు కృంగిపోయి నిరుత్సాహపడతా ఉన్నారు. ఇందులో సంతోషము లేదు, ఇది క్షణకాలం ఉండే సంతోషము, సంపూర్ణ సంతోషము దేవుని యందు ఉన్నది అని గ్రహించే లోపే అన్ని కోల్పోతా ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఇక్కడ చూసినట్లయితే దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉంది. నిజమేనండి. మనం మందిరానికి వెళ్ళినప్పుడు, దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు, వ్యక్తిగతంగా ప్రార్థనలో ఉన్నప్పుడు, వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు, మరి శరీరాన్ని నలగొట్టుకొనుచు ఉపవసించి ప్రార్థన చేస్తున్నప్పుడు, దేవుని సన్నిధిని మనం అనుభవిస్తున్నప్పుడు అందులో సంతోషం ఉంది. లోకంలో ఉన్న సంతోషం కంటే ఇది గొప్పది అని మనం గ్రహిస్తాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అట్టి సంతోషము మనము కలిగి ఉండాలి. అట్టి సంతోషాన్ని మనం పొందుకునే వారిగా ఉండాలి. లోకములో తిని త్రాగి సుఖపడి ఈ విధంగా ఎంజాయ్ చేసే వారి కంటే దేవునిలో ఉండే సంతోషము నిత్యమైంది, అంతకంతకు హెచ్చుగా అయ్యేది. లోకంలో ఉండే సంతోషము నాశనానికి నడిపిస్తూ ఉంది. దేవుని యందు సంతోషము నిత్య జీవానికి, సంపూర్ణ ఆనందానికి నడిపిస్తుంది. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇక్కడ వచనాన్ని మనం చూసుకున్నట్లయితే, జీవమార్గమును నీవు నాకు తెలియజేసదు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషం కలదు, నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దావీదు భక్తుడు ఎంత కరెక్ట్ చక్కగా చెప్తా ఉన్నాడండి. జీవ మార్గాన్ని దేవుడు తెలియజేస్తాడు. దేవుని సన్నిధిలో మనము సంతోషాన్ని కనుగొంటాము. దేవుని కుడి చేతుల్లో నిత్య సుఖములు కలగవు. దేవుని ద్వారా ఈ లోకంలో మనము శాంతి, సమాధానం, సంతోషం పొందుకుంటాము. నిత్య జీవానికి కూడా మనం వెళ్ళగలుగుతాం. ఆమెన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, అయ్యా, నీ సన్నిధిని కోరుకుంటూ నీలో జీవిస్తూ నీ మార్గమందు నడిచే కృపను అనుగ్రహించమని, సంతోషము సమాధానం మాకు అనుగ్రహించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. God bless you. నేను ఎలీషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.